హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్ స్పెషల్ రెసిపీ mamidikaaya munakkaaya pappu. అసలు ఎంత బాగుంటుందంటే కొద్దిగా అన్నం పెట్టుకొని దానికి డబుల్ పప్పు వేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. అంతెందుకు, కొత్త పప్పునే గిన్నెలో వేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీ పప్పుని ఈరోజు మనం సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామా? అయితే వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలు అలాగే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ మునక్కాయలని తీసుకున్నాను. అలాగే ఒక మామిడికాయ తీసుకొని అందులో అటు సైడ్ ముక్కలు ఇటు సైడ్ ముక్కలు కట్ చేసి వేసాను. మధ్యలో గింజ అలానే ఉంచాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసుకొని రెండంటే రెండు విజిల్స్ రానివ్వాలి, ఎక్కువ వద్దు. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చక్కగా ఉడికించుకున్న ఈ మునక్కాయ మామిడికాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి ఈ ముక్కలు పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటాయి. ఇప్పుడు అదే కుక్కర్లో ఒక గంట ముందు నానబెట్టిన కందిపప్పును కూడా వేసుకోవాలి. కందిపప్పుని ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత మెత్తగా ఉడుకుతుంది పప్పు. ఈ పప్పు బాగా మెత్తగా ఉంటేనే రుచిగా ఉంటుంది, పలుకులు పలుకులుగా ఉండకూడదు. తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే మామిడికాయ గింజ ఉంచానని చెప్పాను కదా, ఆ గింజకున్న మామిడికాయ కండనంతా చెక్కేసి ఆ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ పులుపు పప్పుకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అలాగే కొంచెం మెంతికూర కూడా వేసుకోవాలి. చాలా కొంచెం, ఇది సరిపోతుంది. దీనివల్ల రుచి పెరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర మెంతికూర లేకపోతే పప్పు కడిగేటప్పుడే నాలుగు గింజలు మెంతులు కూడా వేసి పప్పు కడగండి. ఈ పప్పుని నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని పప్పుని ఎనుపుకోవాలి. ఆల్రెడీ ఇందాక మునక్కాయ ముక్కలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకోండి. అవసరమైతే మళ్ళీ ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. ఇలా పప్పుని మెత్తగా ఎనుపుకున్న తర్వాత ఇందులో మునక్కాయ ముక్కలు మామిడికాయ ముక్కలు ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని మరొకసారి చక్కగా ఎనుపుకోవాలి. ఈ నీళ్ళు కూడా కొంచెం ఉప్పు ఉప్పుగా పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి రుచి కరెక్ట్గా సరిపోతుంది పప్పుకి. ఇలా ఎనుపుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న మామిడికాయ ముక్కలు మునక్కాయ ముక్కలు కలుపుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు మునక్కాయ ముక్కలు ముక్కలు ముక్కలుగానే ఉండాలన్నమాట. అప్పుడే ఈ ముక్కలు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలి. నేనైతే నంచుకోవటానికని కాసిన వడియాలు వేయించాను, కానీ అసలు ఎవ్వరూ ఇవి తినలేదండి. మామిడికాయ ముక్కలు మునక్కాయ ముక్కలతోటి ఇంకో కూర కూడా అడగకుండా అన్నం మొత్తం తినేశారు. వడియాలు వేసిన తర్వాత నూనె తీసేసి కొద్దిగా నూనెలో ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకెళ్ళి పప్పులో వేసేసుకోవాలి. ఈ పప్పుని ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఒక పొంగు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ తాలింపులో మీకు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి మాత్రం వేసుకోవద్దు, రుచి మారిపోతుంది. తర్వాత ఇందులో ఇంగువ నీళ్ళని వేసుకోవాలి. వీటిని ఇంగువ పాలు అని కూడా అంటారు. ఇంగువని ఒక గంట పాటు కొద్దిగా నీళ్ళలో నానబెట్టామంటే చక్కగా కరిగిపోతుంది. ఆ నీళ్లు వేసుకుంటే పప్పు గుమగుమలాడిపోతుంది. అలాగే రుచి కోసం ఫైనల్ టచ్అప్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పప్పు తుకతుకలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే mamidikaaya munakkaaya pappu రెడీ. అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే నేను చెప్పనవసరం లేదండి, మీరే ఒకసారి రుచి చూడండి. మామిడికాయ ముక్కలు చాలా రుచిగా ఉంటే మునక్కాయ ముక్కలు అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఈ మునక్కాయ ముక్కలు మార్నింగ్ కంటే కూడా రాత్రికి చక్కగా పులుపు ఉప్పు పీల్చుకొని చాలా రుచిగా ఉంటాయి. నిజంగా అండి, పప్పు ఎక్కువ అన్నం తక్కువ పెట్టుకొని ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూసారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.